కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో ఇటీవల కేంద్రం శుభవార్త చెప్పింది. ప్రస్తుతం 55%గా ఉన్న డిఏను మరో 3% పెంచి దీనిని 58%కి చేర్చింది. ఇక్కడ పెన్షనర్లకు డియర్నెస్ రిలీఫ్ డిఆర్ కూడా 3% పెరిగింది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి అదనంగా 10,000 కోట్ల అదనపు భారం పడుతుంది. ఈ నిర్ణయంతో సుమారు 49 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 68 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం పొందుతారు. ఇది ఏడవ వేతన సంఘం సిఫార్సులకు అనుగుణంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు ఐదవ వేతన సంఘం, ఆరవ వేతన సంఘం సిఫార్సులకు అనుగుణంగా ప్రీ రివైజ్డ్ పే స్కేల్స్లో జీతాలు తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా డిఏ పెంచింది. ఐదవ వేతన సంఘం కింద అంతకుముందు డిఏ 252%గా ఉండగా ఇప్పుడు మరో 5% పెరిగి 257%కి చేరింది. ఇంకా ఆరవ వేతన సంఘం కింద చూస్తే అంతకుముందు డిఏ 466%గా ఉండగా ఇప్పుడు 8% పెరిగి 474%కి చేరింది. డిఏ అనేది బేసిక్ పేపై వర్తిస్తుంది. అలాగే ఇక్కడ కూడా 2025 జూలై 1 నుంచి నిర్ణయం అమల్లోకి వస్తుంది. పాత బకాయిలు కలిపి చెల్లిస్తారు. సాధారణంగా ఏటా 2 సార్లు కేంద్రం డిఏ సవరిస్తుంటుంది. దీనిని మార్చిలో ప్రకటించి జనవరి 1 నుంచి అమలు చేస్తుంటుంది. మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్లో ప్రకటించి జూలై 1 నుంచి అమలు చేస్తుంటుంది. ఈ ఉద్యోగులు central autonomous bodies, central public sector enterprises వంటి వాటిల్లో పనిచేస్తుంటారు. ఇక ఉద్యోగికి 50,000 బేసిక్ పే ఉంటే ఐదో వేతన సంఘం కింద అంతకుముందు డిఏ 466% కింద ఇది 2,33,000గా ఉండగా కొత్త రేటు 474% ప్రకారం అది 2,37,000కు చేరుతుంది. ఇక్కడ బై హ్యాండ్ శాలరీ 4,000 పెరుగుతుంది. ఇదే ఆరవ వేతన సంఘం కింద చూస్తే 252% డిఏ ప్రకారం 1,26,000గా ఉండగా ఇప్పుడు 257%కి చేరింది. ఇక్కడ టేక్ హోమ్ శాలరీ 2,500 పెరగనుంది. 2026 జనవరి 1 నుంచి ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి రావాల్సి ఉంది. అప్పుడు మళ్ళీ ఈ లెక్కలు మారతాయని చెప్పొచ్చు. డిఏ అప్పుడు బేసిక్ పేలో కలిసి మళ్ళీ 0% నుంచి మొదలయ్యే అవకాశం ఉంది.